ఇంగ్లీష్లో మాట్లాడాలంటే భయమా? మీలాంటి వాళ్ళ కోసమే spoken English personal training classes వెంటనే జాయిన్ అవ్వండి.
నమస్కారం, నేను మీ సంగీత. నెల్లూరు జిల్లాలో ఒక ప్రైవేట్ కాలేజీలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న హేమశ్రీ అనే పాప ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకుంది అని కాలేజీ యాజమాన్యం ఆరోపిస్తున్నారు. కాదు, కాలేజీ యాజమాన్యమే టార్చర్ చేసి చంపేశారని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. అయితే తల్లిదండ్రులు కాలేజీ దగ్గరికి చేరుకున్న తర్వాత వాళ్ళ కూతురు చనిపోయింది అన్న విషయం తెలుసుకొని తండ్రి కడుపు బాదుకుంటూ ఆయన ఏం మాట్లాడాలో తెలియకుండా నా కూతురు నా కూతురు ఇదే పదాన్ని రిపీటెడ్గా చెప్తున్నాడే తప్పించి అసలు వాళ్ళ కూతురు గురించి ఏం చెప్పాలి, ఏం మాట్లాడాలి అన్న సిచ్యువేషన్ కూడా అక్కడ కనిపించట్లేదు. అదేవిధంగా తల్లి కాలేజీ ముందర రోడ్డు పైన దొర్లుకుంటూ నా కూతురు నా కూతురు తీసుకొచ్చి ఇవ్వండి, నా కూతురు పొద్దున్నే నాతో మాట్లాడింది, నా కూతురు ఏదో కష్టంలో ఉంది, నా కష్టం చెప్పుకోకుండానే చనిపోయింది, నా కూతురు నాకు కావాలి అని చెప్పేసి ఇలా దొర్లుకుంటూ ఏడుస్తుంటే ఆ తల్లిదండ్రుల ఆవేదన చూసిన ప్రతి ఒక్కరు కూడా అసలు ఎంత ఆవేదన అది. కూతురు కాలేజీలో మంచిగా చదువుకుంటుంది అని చెప్పేసి అనుకున్న తల్లిదండ్రులకు ఒకేసారి శవంగా కూతురు కనిపించేసరికి తట్టుకోలేకపోయారు ఆ తల్లిదండ్రులు. అసలు నిజంగానే అక్కడ ఏం జరిగింది, హేమశ్రీ పాప ఎందుకు చనిపోవాల్సినంత అవసరం ఏర్పడింది, అసలు వాళ్ళు చెప్తున్న వివరాలు ఏంటి అనేది మనం ఒక్కసారి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఆ నెల్లూరులోని ప్రైవేట్ కాలేజీలో ఆవిడని జూన్ ముప్పైవ తేదీన హేమశ్రీని వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి చేర్చడం జరిగింది. చేర్చేదానికంటే ముందు అంటే వీళ్ళు తిరుపతి జిల్లాలోని సత్యవేణి మండలము రాసపాలెం గ్రామంలో నివాసం ఉంటున్నారు. ఈ అమ్మాయి హేమశ్రీ అమ్మాయి వాళ్ళ కుటుంబంలో కూడా పెద్ద అమ్మాయి, అంటే ఇంకా అమ్మాయి తర్వాత ఇంకా ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఈ అమ్మాయికి టెన్త్ క్లాస్ లో ఐదు వందల యాభై మార్కులు తెచ్చుకొని అక్కడ వాళ్ళ గ్రామంలో కానివ్వండి, వాళ్ళ టౌన్ లో కానివ్వండి మంచి టాప్ లో కూడా ఉంది, మంచి ర్యాంకరు అని చెప్పేసి వాళ్ళ తల్లి గుండెలు బాదుకుంటా ఏడుస్తుంది. అంటే అంత మార్కులు వచ్చిన తర్వాత ఏ ఇప్పుడైతే ఏ ప్రైవేట్ కాలేజ్ ఉందో ఆ ప్రైవేట్ కాలేజ్ యాజమాన్యం ఆ అమ్మాయి మార్కులు తెలుసుకొని మీ పాపను మా కాలేజీలో జాయిన్ చెయ్యండి, మేము మంచిగా చదువు చెప్తాము, అదే విధంగా మంచి కెరియర్ ఉంటుంది అని చెప్పేసి వాళ్ళకి నమ్మే మాటలన్నీ చెప్పేసి ఆ అమ్మాయిని జూన్ ముప్పైవ తేదీన కాలేజీలో చేర్పించేలాగా మొత్తం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. చేర్పించిన తర్వాత నుంచి కొన్ని రోజుల తర్వాత నుంచి కూడా అమ్మకు రోజు కాల్ చేస్తూ ఉండేది. అంటే ఉదయం ఎనిమిది గంటలకు ఒక కాల్, అదే విధంగా రాత్రి పడుకునే ముందు తొమ్మిది గంటలకు ఖచ్చితంగా వీడియో కాల్ చేసి వారి కుటుంబ సభ్యులతోని హేమశ్రీ పాప మాట్లాడుతూ ఉండేది. అయితే గత కొంతకాలంగా అమ్మ నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు, టార్చర్ చేస్తున్నారు, నేను చాలా ఇబ్బంది పడుతున్నాను, నన్ను ఇక్కడ నుంచి తీసుకెళ్ళండి, నేను ఇక్కడ చదువుకోలేను, నేను మన ఊర్లోనే చదువుకుంటాను, మనం అక్కడ నన్ను అక్కడ కాలేజీలోనే జాయిన్ చేయండి అని చెప్పేసి ఆ అమ్మాయి ఆవేదన వ్యక్తం చేసింది. కానీ కారణం ఏంటనేది పూర్తి స్థాయిగా మాత్రం చెప్పలేదు. వాళ్ళ చాలా సార్లు వాళ్ళ కాలేజీ యాజమాన్యకి కాల్ చేయడం కానివ్వండి, అదే విధంగా వార్డెన్ కి కాల్ చేయడము, అసలు ఏం జరిగింది, మా పాప ఎందుకు ఏడుస్తుంది అని చెప్పేసి తెలుసుకునే ప్రయత్నం చాలా చేసినా కూడా ఎవరు ఏం చెప్పలేదు. చదువుకుంటున్నారు, మేము ఇప్పుడు ఫోన్ ఇవ్వలేము, మేము ఇలా మాట్లాడించలేము, మేము ప్రతి ఒక్క విషయం చెప్పలేము, చదవన్నాక ఖచ్చితంగా ఇలాంటివి ఉంటాయి అని చెప్పేసి అన్న మాటలే వాళ్ళు ఎక్కువగా రిసీవ్ చేసుకోవడం జరిగింది తల్లిదండ్రులు. తర్వాత నెక్స్ట్ వాళ్ళ ఇంకా పాప రోజు ఏడుస్తుందని చెప్పేసి వాళ్ళ ఆ పాపతో కూడా నాన్నతో మాట్లాడేసి మేము ఒక రోజు అక్కడికి వచ్చేస్తాము, నువ్వు ఏడవద్దు, నువ్వు నీకు ఏదైనా కష్టం ఉంటే నాకు ఫోన్లో చెప్పు అని చెప్పేసి అంటే, లేదమ్మా నువ్వు ఇక్కడికి వస్తేనే అమ్మ నాన్న మీరిద్దరు కలిసి ఇక్కడికి వస్తేనే నేను ఖచ్చితంగా ఆ విషయం ఏంటని చెప్తాను, నన్ను మాత్రం ఇక్కడ ఉండలేను, నన్ను తీసుకెళ్ళు. ఇదే మాట ఇంకా తను ప్రతిసారి ఫోన్ చేసిన ప్రతిసారి తల్లితో ఈ అమ్మాయి చెప్పే మాట ఇదొకటే. సరే అని చెప్పేసి రాత్రిపూట చనిపోయే రోజుకి ఒక రోజు ముందు రాత్రి తొమ్మిది గంటలకు కాల్ చేసింది. చేసి వాళ్ళ అమ్మతో వీడియో కాల్లో చక్కగా మాట్లాడింది, కన్నీరు పెట్టుకుంది. అమ్మ నన్ను రేపు తీసుకెళ్తారు కదా, మీరు రండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళ నాన్నతో మాట్లాడాను, నాన్న కూడా ఒప్పుకున్నాడు. మేము రేపు ఉదయాన్న బయలుదేరుతాంలే అమ్మ, నువ్వు మంచిగా ఉండు, మంచిగా తిను అని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళ పాప కన్నీరు పెట్టుకుంది కాబట్టి అక్కడ ఉంటున్న వార్డెన్ కి కాల్ చేసి మా పాప ఎందుకు ఏడుస్తుంది, అక్కడ ఏమైనా కష్టం వచ్చిందా ఏంటి అనే తెలుసుకునే ప్రయత్నంలో ఆవిడ కాల్ చేస్తే, లేదు ఇక్కడ అన్ని కంప్యూటర్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి, మంచిగా చదువుకోవడానికి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎందుకు ఆ పాపకు ఇబ్బంది ఏమీ లేదు, అంత బాగానే ఉంది, మేము ఉన్నాం కదా, మేము చూసుకుంటాము అని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులకు ఈ వార్డెన్ చెప్పడం జరిగింది. దాంతో ఇంకా వాళ్ళు కూడా ఏం పట్టించుకోకుండా నైట్ అంతా బాగానే ఉంది. తర్వాత మార్నింగ్ పూట కూడా ఆ పాప ఉదయాన మంచిగా చక్కగా తయారయ్యి ఆ green colour dress, white colour చున్నీ వేసుకొని వాళ్ళ అమ్మకు బెడ్ పైన కూర్చొని వీడియో కాల్ చేసి, అమ్మ బయలుదేరారా, వస్తున్నారా, నాన్న ఏమన్నారు, బయలుదేరారా అంటే వస్తున్నాము, నేను చెప్తాను నేను చెప్పాను వెళ్దాము అని చెప్పేసి అన్నారు. అయిన తర్వాత వాళ్ళ అమ్మని చూసుకుంటూ బాగా ఏడ్చింది. ఏడ్చిన తర్వాత ఎందుకు ఏడుస్తున్నావు నాన్న, నాకు ఏదైనా కష్టం ఉంటే చెప్పు, నేను మాట్లాడతాను కదా, మేము వచ్చిన తర్వాత మాట్లాడతాము, అన్ని వివరాలు తెలుసుకుంటాము అని చెప్పేసి చెప్పారు. చెప్పినప్పటికీ కూడా లేదు, మీరు ఇక్కడికి వస్తేనే నేను ఆ విషయాన్ని చెప్తాను తప్ప నేనైతే ఫోన్లో అయితే చెప్పలేనమ్మా అని చెప్పేసి అన్న తర్వాత, సరే నాన్న తిన్నావా, టిఫిన్ చేసావా అంటే, లేదు ఇప్పుడు నీతో మాట్లాడిన తర్వాత కిందికి వెళ్ళి నేను టిఫిన్ చేస్తాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎనిమిది గంటల ప్రాంతంలో వీడియో కాల్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర గంటలకి స్కూల్ కాలేజ్ నుంచి వెళ్ళి వార్డెన్ గారు వాళ్ళ తల్లిదండ్రులకు కాల్ చేశారు. మీ అమ్మాయి కళ్ళు తిరిగి కింద పడిపోయింది, చాలా సీరియస్ కండిషన్ లో ఉంది, క్రిటికల్ కండిషన్ లో ఉంది, మేము హాస్పిటల్కి తీసుకెళ్తున్నాము అని చెప్పేసి ఒక మాట చెప్పేసి ఫోన్ పెట్టేశారు. తర్వాత ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ ఫోను ఒకసారి చేశారు, మ్యాథ్స్ సార్ అంట, ఆయన చేశారు. చేసి మీ అమ్మాయి కళ్ళు తిరిగి కింద పడిపోయింది, క్రిటికల్ కండిషన్ లో ఉంది, మీరు అర్జెంట్ గా మీరు ఇక్కడికి రావాలి అని చెప్పేసి చెప్పి కాల్ పెట్టేశారు. కానీ ఏ హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు ఏంటిది అనేది అసలు ఏమీ చెప్పలేదు. హాస్పిటల్కి హుటాహుటిన తరలించారు యాజమాన్యం, కానీ ఏ హాస్పిటల్లో జాయిన్ చేస్తున్నారో చెప్పాలి కదా, తల్లిదండ్రులకు తెలియదు. వెంటనే తల్లిదండ్రులు తిరుపతిలో ఉన్నారు, తను వచ్చేసి నెల్లూరులో ఉంది, అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి టైం పడుతుంది. ఆ టైంలో అక్కడ ఉంటున్న వాళ్ళ తమ్ముడికి, అమ్మాయి వాళ్ళ మేనమామకి కాల్ చేసి వాళ్ళ అమ్మ అరే అక్కడ ఏమో జరిగింది, పాప ఎందుకో క్రిటికల్ కండిషన్ లో ఉంది అని చెప్పేసి అంటున్నారు, కాలేజ్ దగ్గరికి వెళ్ళి ఒకసారి కనుక్కోనంటే అక్కడ కాలేజ్ దగ్గరికి వెళ్ళేసరికి మీ పాప ఇప్పుడే హాస్పిటల్కి తీసుకెళ్లారు అని చెప్పేసి చెప్పారు. ఏ హాస్పిటల్కి అని అంటే ఎవరికి తెలియదు. ఇతను ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ని ఒక నలుగురిని పిలిచి అక్కడ ఉన్న ప్రైవేట్ హాస్పిటల్స్ అన్ని కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క హాస్పిటల్కి వెళ్ళేసి ఈ డీటెయిల్స్ ఇక్కడ కాలేజ్లో చదువుతున్న పాపను తీసుకొని రావడం జరిగింది. పాప పేరు వచ్చేసి హేమశ్రీ, ఎక్కడ ఉందో కొంచెం చెప్పండి అని చెప్పేసి అంటే ఈ హాస్పిటల్లో ఉంది అని ఒక పలానా హాస్పిటల్ ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు చెప్పారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఆ అమ్మాయికి పల్స్ లేదు, అంటే ప్రాణం లేకుండానే వచ్చింది. కాకపోతే మేము మళ్ళీ ఒకసారి ఇలా లాస్ట్ ట్రయల్ చేద్దామని వాళ్ళు జాయిన్ చేసుకోండి అని చెప్పేసి బలవంతం చేస్తే మేము జాయిన్ చేసుకొని మేము సిపిఆర్ కానివ్వండి, కొంచెము పల్స్ రేట్ చూడడం కానివ్వండి, ఇవన్నీ చేసాము. అప్పటికి కూడా ఎలాంటి యూజ్ లేకుండా పోయింది. ఆ అమ్మాయి చనిపోవడం జరిగింది. అక్కడ నుంచి వచ్చేటప్పుడే అసలు ప్రాణం లేకుండానే రావడం జరిగింది అని చెప్పేసి వాళ్ళు ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అక్కడ ఉన్న ఎవరైతే డ్యూటీ డాక్టర్ ఉంటారో ఆ డాక్టర్ తనకి స్టేట్మెంట్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత కాలేజీ యాజమాన్యం వాళ్ళు ఇంకా అసలు అక్కడ ఎవరూ లేరు, ఒక అనాథ శవం లాగా నా కూతుర్ని వదిలేశారు అని చెప్పేసి తల్లిదండ్రులు వాళ్ళ అన్నయ్య ఎంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అంటే, మేనమామ వీళ్ళందరూ కూడా కాలేజీ దగ్గరికి వెళ్తే కాలేజీకి మొత్తం గ్రిల్స్ వేసి పోలీసులందరూ మోహరించి వీళ్ళనే అడ్డుకుంటున్నారు. కానీ కాలేజీ యాజమాన్యాన్ని పిలిచి అసలు ఏం జరిగింది, నిజంగానే ఆ అమ్మాయి ఉరి వేసుకుందా లేకపోతే అక్కడ ఏం జరిగింది అనే వివరాలు మాత్రం తెలుసుకునే ప్రయత్నం చేయలేదు అనేది తల్లిదండ్రుల ఆవేదన. నిజంగానే చూడండి, అల్లారు ముద్దుగా త పెంచుకున్న కూతురిని మంచిగా చదువుకొని ఒక మంచి స్థాయికి వస్తుంది అని చెప్పేసి అనుకున్న పాప సడన్ గా ఏడ్చి ఉదయం పూట మంచి చక్కగా వాళ్ళ అమ్మతో మాట్లాడేసి, అమ్మ మీరు వస్తున్నారు కదా సరే నేను రెడీగా ఉంటాను అని చెప్పేసిన పాప ఒక అరగంటలోనే ప్రాణం ఎలా కోల్పోతుంది? ఒకవేళ ప్రాణం కోల్పోతే ఏదైతే నాతో మాట్లాడేటప్పుడు నేను ఉండలేను, నేను ఇక్కడ బ్రతకలేకపోతున్నాను అనే మాట చెప్పాలి కదా, నా కూతురు నాతో ఏదో చెప్పాలనుకుంది, మేము ఇక్కడికి వచ్చేస్తే ఖచ్చితంగా చెప్పేదేమో, మేము వచ్చేలోపే నా కూతుర్ని ఏదో చెప్తుందని చెప్పేసి చంపేశారు అని చెప్పేసి తల్లిదండ్రులు ఆరోపణ మాత్రం చేస్తూ ఉన్నారు. కానీ ఇందులో నిజా నిజాలు ఏంటి అనేది ఏదైతే కాలేజ్ యాజమాన్యం ఉందో వారికి మాత్రమే తెలుస్తుంది. అంటే చూడండి, ప్రైవేట్ హాస్టల్స్, ప్రైవేట్ కాలేజెస్ వాటికి అటాచ్డ్ ఉన్న హాస్టల్స్ లలో ఎలా ఉంటుందంటే విజిటింగ్ అవర్స్ అని పెడతారు ఒకటి. ఆ విజిటింగ్ అవర్స్ లో కూడా ఏముంటుంది, ఒక పది నుంచి పదిహేను నిమిషాలు మాత్రమే పిల్లల్ని మనం మాట్లాడాలి, అంతే తప్పించి ఇంకా ఎక్కువ టైం మాట్లాడితే లేదమ్మా టైం అయిపోయింది, ఇంకా మీరు మళ్ళీ పాపకు క్లాస్ ఉంది, అది ఉంది, ఏంటిది స్టడీ అవర్స్ ఉన్నాయి అని చెప్పేసి లోపలికి తీసుకెళ్తుంటారు. ఇంకొకటి ఏంటంటే తల్లిదండ్రులను హాస్టల్ పైకి కూడా పంపించరు. అంటే వాళ్ళు ఉంటున్న రూమ్ ని చూడడానికి కూడా అవకాశం ఇవ్వరు. ఎందుకని? పిల్లలే కదా, వారు ఉంటున్న పిల్లలు, వాళ్ళు కన్న పిల్లలు ఉంటున్న ప్లేస్ ని చూసే అధికారం కూడా తల్లిదండ్రులకు ఉండదా? అంత బాధ్యత లేకుండానే పిల్లల్ని వదిలేసి రమ్మంటారా? అంటే లోపలికి పంపించేసి, అంటే ఇప్పుడు జైలు జీవితం అంటారు చూడండి, సేమ్ పిల్లలు కొన్ని కొన్ని కాలేజీలలో వారు పెట్టిన హాస్టల్స్లలో బ్రతుకుతుంది జైలు జీవితమే. లోపల ఏం జరుగుతుందో తెలియదు, వాళ్ళు చెప్పుకుందామంటే ఉండదు, ఎందుకంటే అందరు టార్గెట్ చేస్తారు అని బాధ, ఎందుకు తల్లిదండ్రులకు దూరంగా ఉంటారు. ఇవన్నీ నేపథ్యంలో ఇప్పుడు చూసుకుంటే ఎంత నష్టం జరిగింది, అసలు ఏం జరిగింది అంటే స్కూల్ యాజమాన్యం వాళ్ళు వచ్చి ఖచ్చితంగా ఏం జరిగిందో చెప్పాలి. వాళ్ళ డిమాండ్స్ అన్ని పెడుతున్నారు, కానీ పోలీసులు వాళ్ళు ఏమంటారు, మేము న్యాయం చేస్తాం, మీరు ఇలాంటి గొడవలు చేయొద్దు, మీరు కాలేజీలో ఉన్న ప్రాపర్టీ అంతా ధ్వంసం చెయ్యొద్దు అని చెప్పేసి వాళ్ళను సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇక్కడ చూడండి, కూతురు అదేంటిది ఉదయాన్నే మాట్లాడిన కూతురు వెళ్ళేసరికి ఒక అనాథ శవం లాగా హాస్పిటల్లో పడి ఉంది అని అంటే ఏ తల్లిదండ్రులు ఆ, తట్టుకోగలరు? వాళ్ళ బాధను వ్యక్తపరుస్తారు, ఖచ్చితంగా వ్యక్తపరుస్తారు. అది డ్యామేజ్ అవుతుందా లేదా అన్నది పక్క పక్కన పెట్టేస్తే అక్కడ కాలేజీ యాజమాన్యం రెస్పాన్సిబిలిటీ తీసుకోలేదు, వదిలేసి వెళ్ళిపోయారు హాస్పిటల్లో.
అదే విధంగా అసలు ఏం జరిగింది అనేది చెప్పడానికి కూడా అక్కడ లేకుండా పోయారు. అంటే నిజంగానే వాళ్ళ తప్పు లేనప్పుడు వారు ముందట నిల్చొని ఇలా జరిగింది అని చెప్పొచ్చు కదా. ఇలాంటివన్నీ చాలా సంఘటనలు జరుగుతున్నాయి. హైదరాబాద్ లో జరిగాయి, తిరుపతిలో జరిగాయి, నెల్లూరులో జరిగింది, కాకినాడలో జరిగింది. ఇలా ప్రత్యేకంగా కొన్ని కొన్ని ప్లేసెస్లలో జరుగుతున్నాయి. అంటే కాలేజీలలో ఒత్తిడి ఎక్కువైపోతుందా, లేదు అనుకుంటే పిల్లల్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? చూసారు కదా, కొంతమందిని ఎలా అంటే చదివే వాళ్ళని టాప్ వాళ్ళను ఒక సెక్షన్ అని, మిడిల్ చదువుతున్న వాళ్ళని ఇంకొక సెక్షన్ అని, కొంచెం చాలా యావరేజ్ కంటే బిలో ఉన్న స్టూడెంట్స్ ఇంకొక సెక్షన్ అని చెప్పేసి అట్లా వేరియేషన్స్ చేసేసి వాళ్ళను ఇబ్బంది పెడుతూ ఉంటారు. నువ్వు నువ్వు చదువు రాదు, ఇలా ఈ సి సెక్షన్ అని, బి సెక్షన్ అని, ఏ సెక్షన్ అని, ఏ ప్లస్ అని, ఏ ప్లస్ ప్లస్ అని, ఇలాంటివన్నీ డివైడ్ చేయడం వల్ల పిల్లల్లో మానసికంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. అంటే బయట వాళ్ళేమో టాపర్స్ ఉండి అక్కడికి వెళ్ళిన తర్వాత ఎందుకని చదవలేకపోతున్నారు, ఎందుకని ఇబ్బంది పడుతున్నారు, ఎందుకు ఒత్తిడికి గురవుతున్నారు, తల్లిదండ్రులను కలుసుకోవాలన్నా తల్లిదండ్రులతో మాట్లాడాలన్నా కూడా ఎందుకు రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారు? ఇవన్నీ కూడా ప్రభుత్వం ఖచ్చితంగా దీనిపైన చర్యలు చేపట్టాలి. ఇవి రిపీటెడ్ గా జరుగుతూనే ఉన్నాయి. నిజంగానే అక్కడ అమ్మాయి ఉరి వేసుకోవడానికి ప్రధానంగా కారణం ఏంటనే తెలియదు. ఇప్పుడు తల్లి ఆవేదన ఏంటంటే, నా కూతురు నాతో ఏదో చెప్పాలనుకుంది, కానీ చెప్పకుండానే నా కూతురు ఏదైనా చెప్తదన్న కారణంతో చంపేశారు అని చెప్పేసి ఆరోపించడం జరుగుతుంది. అంటే నిజంగా ఏదేమైనా సరే కానీ అక్కడ తల్లిదండ్రుల ఆవేదన, వారి కుటుంబ సభ్యుల ఆవేదన చూస్తుంటే మాత్రం ప్రతి ఒక్కరికి గుండె చలించిపోతుంది. అంటే వాళ్ళు రోధిస్తున్నారు, నా పాప నా పాప కావాలి, నా కూతురు కావాలి, టాపరు, నా కూతురు చాలా తెలివైంది, నా నా కూతురు చాలా ధైర్యవంతురాలు. తండ్రి అయితే చాలా బ్లాంక్ అయిపోయాడు. అంటే కడుపు బాదుకుంటూ నా కూతురుని నేను అల్లారు ముద్దుగా పెంచుకున్నాను, అసలు ఇంత దారుణంగా చంపేస్తారని మేము అనుకోలేదు అని చెప్పేసి అంటున్నారు. ఏదేమైనా సరే ఇక్కడ పోలీసులు మాత్రం ఖచ్చితంగా కాలేజ్ యాజమాన్యంతో మాట్లాడేసి అసలు నిజంగానే అక్కడ ఏం జరిగింది, ఆ పాప యొక్క బాడీని చూపించడానికైనా వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయడానికైనా కూడా వాళ్ళు ఇంకా ఇప్పటి వరకు ఇవ్వలేదు. పంచనామా చేయాలి అవి ఇవి అని అంటే తల్లిదండ్రులు చూసుకోవడానికైనా కూడా అవకాశం కల్పించాలి కదా పోలీసులు. వారు కూడా వారికి కూడా పిల్లలు ఉంటారు కదా. అంటే అక్కడ వాళ్ళు చాలా ఇదిగా వచ్చారు. క్రిటికల్ కండిషన్ ఉన్న పాప ఒకేసారి సడన్ గా చనిపోయిందని చెప్పడం ఏంటి? ఆరోగ్యం బాగాలేకపోతే వెంటనే అంతగానం ఆరోగ్యం బాగాలేకుండా సడన్ గా చనిపోయే అంతగానం ఆరోగ్యం బాగాలేదన్న విషయం తల్లిదండ్రులకైనా తెలిసి ఉండాలి కదా. ఇవన్నీ అక్కడ జరగలేదు. అసలు ఏం జరిగింది అనేది పోలీసులే కనుక్కొని అదేవిధంగా వారికి ఏం ఎలాంటి న్యాయం చేస్తారనేది మనం ఇప్పుడు వేచి చూడాల్సిందే.